Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం మూడు సందేహాలు అనే కథ చెప్పుకుందాం. ఒకానొక రాజుకు ఒక ఆలోచన వచ్చింది. ఏ పనిని ఎప్పుడు ప్రారంభించాలి, ఎవరి సలహా తీసుకోవాలి, అనుసరించదగిన ఉత్తమ ధర్మం ఏమిటి, కాలము, పాత్రము, ధర్మము ఈ మూడు తెలిస్తే తనకు ఎన్నడూ అపజయం ఉండదు అనిపించింది. అందుచేత ఆయన ఈ మూడు సందేహాలు తీర్చిన వారికి గొప్ప బహుమతులిప్పిస్తానని రాజ్యమంతటా దండోరా వేయించాడు. ఆ దండోరా విని చాలామంది జ్ఞానులు రాజు వద్దకు వచ్చారు. కానీ రాజు వేసిన ప్రశ్నలకు వారిచ్చిన సమాధానాలు ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉన్నాయి. ఏ పని ఎప్పుడు మొదలు పెట్టాలి అన్న ప్రశ్నకు కొందరు పంచాంగం చూస్తే తెలుస్తుందని, మరికొందరు ఆరంభించే పనిని బట్టి యోగాలు మారుతాయని, ఇంకొందరు అవసరాన్ని బట్టి పనులు ముందు వెనకలుగా చేసుకోవాలని ఎవరికి తోచినట్టు వారు చెప్పారు. ఎవరి సలహాలు తీసుకోవాలన్న ప్రశ్నకు కొందరు మంత్రుల సలహా తీసుకోవాలి అన్నారు, కొందరు పండితుల సలహా తీసుకోవాలి అన్నారు, ఇంకొందరు సామంతుల సలహా తీసుకోవాలి అన్నారు. ఉత్తమ ధర్మం ఏది అన్న ప్రశ్నకు కొంతమంది శాస్త్రజ్ఞానం సంపాదించమన్నారు, మరికొందరు వ్రతాలు ధర్మాలు చేయమన్నారు, ఇంకొందరు యుద్ధం చేయమన్నారు. ఇలా ఇన్ని విధాలుగా చెబుతుంటే రాజుకు ఒక్కరి సమాధానం కూడా నచ్చలేదు. ఆయన తాను ఇవ్వదలిచిన బహుమతి ఎవ్వరికీ ఇవ్వలేదు. రాజధాని సమీపంలో ఉండే వనంలో ఒక మహర్షి ఉంటున్నాడు. తను ఆయన దగ్గరికి వెళ్ళి తన సందేహాలు తెలిపి సమాధానాలు తెలుసుకుందాం అనుకున్నాడు. అయితే ఆ మహర్షి తన ఆశ్రమం దాటి రాడు. ఆశ్రమంలోకి సామాన్యులను తప్ప గొప్పవారిని రానివ్వడు. అందుచేత రాజు సామాన్యుడి దుస్తులు ధరించాడు. కొద్ది పరివారాన్ని వెంట పెట్టుకొని గుర్రం మీద ఆశ్రమం కేసి వెళ్ళాడు. ఆశ్రమం వెలుపలనే ఆయన తన గుర్రం దిగి తన పరివారాన్ని అక్కడే ఉండమని చెప్పి తానొక్కడే మహర్షి పర్ణశాల వైపు వెళ్ళాడు. మహర్షి పర్ణశాల ముందుగల తోటలో మొక్కలకు మడలు మడులు తవ్వుతున్నాడు. ఆయన రాజు చేసిన నమస్కారం స్వీకరించి మళ్ళీ తవ్వడంలో నిమగ్నుడయ్యాడు.
రాజు ఆయనతో, స్వామి, నేను తమరిని అడిగి మూడు సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలనుకుంటున్నాను. ఏ పనిని ఎప్పుడు ప్రారంభించాలి? ఎవరెవరి సలహాలు స్వీకరించాలి? ఆచరించదగిన ఉత్తమ ధర్మం ఏమిటి అని అడిగాడు. తవ్వడం ఆపి రాజు మాటలు విన్న మహర్షి సమాధానం చెప్పకుండానే తిరిగి తన పని ప్రారంభించాడు. ఆ మహర్షి వృద్ధుడు. తపశ్చర్యం మూలాన, ఉపవాసాల మూలాన బక్క చిక్కి ఉన్నాడు. రాజు ఆయనతో, మీరు విశ్రాంతి తీసుకోండి, నేను తవ్వి పెడతాను అన్నాడు. గుణపాన్ని రాజుకిచ్చి మహర్షి నేల మీద చతికిల పడ్డాడు. రాజు నాలుగు పాదులు తవ్వి మహర్షిని తిరిగి వెనకటిలానే తన సందేహాలు అడిగాడు. కాని మహర్షి సమాధానం ఇవ్వడానికి బదులుగా లేచి రాజు చేతిలో ఉన్న గుణపం తీసుకోబోయాడు. అయితే రాజు ఆ గుణపాన్ని తిరిగి ఇవ్వలేదు. సూర్యాస్తమయం దాకా రాజే పాదులు తవ్వాడు. పని పూర్తయింది. రాజు గుణపాన్ని కింద పెట్టాడు. స్వామి, మీరు చాలా జ్ఞానులని, నా సందేహాలు తీరుస్తారని వచ్చాను. దయచేసి మీకు వాటికి సమాధానాలు తెలియని పక్షంలో నాకు చెప్పేయండి. నా దారిన నేను పోతాను అన్నాడు రాజు. ఎవరో వస్తున్నారు చూడు, విశేషమేంటో తెలుసుకుందాం అన్నాడు మహర్షి. రాజు వెనక్కి తిరిగి చూసేసరికి వనం నుంచి ఆశ్రమంలోకి వస్తూ ఒక వ్యక్తి కనిపించాడు. అతను చేతిలో తన పొట్ట నొక్కి పట్టుకుని ఉన్నాడు. అతని వేళ్ల సందు నుంచి రక్తం బయటికి వస్తుంది. అతను రాజు దాకా వచ్చి మూలుగుతూ స్పృహ తప్పి పడిపోయాడు. రాజు మహర్షి కలిసి ఆ మనిషి దుస్తులు విప్పి చూసేసరికి అతని పొట్టలో ఒక పెద్ద గాయం ఉంది. రాజు ఆ గాయాన్ని చాలాసేపు కడిగినాక రక్తం గడ్డకట్టింది. తర్వాత ఆ మనిషికి స్పృహ వచ్చింది. తాగడానికి ఏమైనా ఇవ్వమని అడిగాడు. రాజు కుటీరంలో నుంచి మంచినీళ్లు తెచ్చి అతని చేత తాగించాడు. ఇంతలో చీకటి పడింది. రాజు మహర్షి కలిసి గాయపడిన వాణ్ణి కుటీరంలోకి చేర్చారు. ఆ మనిషి పక్క మీద పడుకొని కళ్ళు మూసుకున్నాడు. రాజు మడి తవ్వి అలసిపోయి ఉండడం చేత అక్కడే మండిగానికి తలవార్చి తెల్లవార్లు నిద్రపోయి పొద్దున లేచాడు. మొదట ఆయనకు తానెక్కడ ఉన్నది తెలియరాలేదు. చూస్తే మంచం మీద పడుకున్న వ్యక్తి తన కేసి తదేక దృష్టితో చూస్తూ కనిపించాడు. రాజు నిద్రలేచినట్టు గ్రహించి ఆ మనిషి మంచం దిగి వచ్చి, మహారాజా, నన్ను క్షమించండి అన్నాడు.
నువ్వెవరివో నేనెరగను, నిన్నెందుకు నేను క్షమించాలి అని అడిగాడు రాజు. మీరు నన్నెరగరు, కానీ నేను మిమ్మల్ని ఎరుగుదును. మీరు ఒకప్పుడు నా అన్నను ఉరితీయించి అతని ఆస్తి స్వాధీనపరుచుకున్నారు. మిమ్మల్ని చంపి పగ తీర్చుకుంటానని అప్పుడు నేను శపథం చేసి మీ మీద కక్ష కట్టాను. నేను మీ శత్రువును. మీరు మహర్షిని చూడడానికి ఆశ్రమంలోకి వచ్చారని నేను చూశాను. అక్కడికి వచ్చి మిమ్మల్ని చంపుదామని ఒక పొదలో దాక్కున్నాను. కానీ మీరెంతకు బయటికి రాలేదు. అందుచేత నేనే మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని చంపుదామని మీకోసం బయలుదేరాను. ఇంతలో మీ రక్షకులు నన్ను చూశారు, గుర్తించి గాయపరిచారు. నేను ఎలాగో వారి బారి నుంచి తప్పించుకున్నాను. కానీ మీరు నా గాయాన్ని కడిగి రక్తం గడ్డకట్టించకపోయుంటే తీవ్ర రక్త రక్తస్రావంతో చనిపోయి ఉండేవాణ్ణి. నేను మిమ్మల్ని చంపాలనుకుంటే మీరు నా ప్రాణాన్ని రక్షించారు. మీరు నన్ను బతకనించే పక్షాన నేను, నా కొడుకులు మీకు యావజ్జీవ భృతి చేయగలం అన్నాడు ఆ మనిషి రా రాజుతో. ఇంత సులువుగా శత్రువుతో రాజీ కుదిరినందుకు రాజు సంతోషించాడు. ఆ మనిషికి రాజవైద్యుడి చేత చికిత్స చేయిస్తానని, అతని అన్న తాలూకు ఆస్తి అతని పరం చేస్తానని రాజు మాటిచ్చాడు. రాజు కుటీరంలో నుంచి బయటికి వచ్చేసరికి మహర్షి పాదులు పెడుతూ కనిపించాడు. రాజు ఆయనను సమీపించి నమస్కరించి, స్వామి, నా సందేహాలు తీర్చారు కాదు అన్నాడు. మహర్షి నవ్వి, నీ సందేహాలన్నీ తీరిపోయాయి, అర్థం కాలేదా? నిన్న నువ్వు నా బలహీనత చూసి జాలిపడి మడి తవ్వుతూ ఉండిపోయావు. కానీ ఒకవేళ వెళ్ళిపోయి ఉంటే నిన్ను ఆ మనిషి చంపేవాడు. కనుక ఆ సందర్భంలో ప్రధానమైన వేళ నువ్వు మడి తవ్వినది నీకు ప్రధానమైన వ్యక్తిని నేను, నాకు సహాయపడ్డమే నీ ప్రధాన ధర్మమైంది. తరువాత ఆ మనిషి పరిగెత్తుకుంటూ వచ్చినప్పుడు నీకు ప్రధానమైన వేళ నువ్వు అతనికి సేవ చేసింది. అప్పుడు నీకు ప్రధానమైన వ్యక్తి అతను. అతనికి సహాయపడడం నీ ప్రధాన ధర్మం అయింది. జ్ఞాపకం ఉంచుకో, ప్రధాన కాలం ఇప్పుడే. ఎందుకంటే ఆ క్షణంలోనే మన శక్తి ఆ మనకు ఆధీనంలో ఉండేది. ఈ క్షణం తర్వాత ఏం జరగనుందో మనకు తెలియదు. ఇకపోతే నీకు ప్రధానమైన వ్యక్తి నీ వెంబడి ఉన్నవాడు. ఎందుకంటే మనకు మరొకరితో ప్ర ప్రమేయం ఉండబోయేది లేనిది ఇప్పట్లో ఎవరూ చెప్పలేరు. ఇక ప్రధాన ధర్మం ఏమిటంటే మనిషికి సాయపడ్డం. ఎందుకంటే దానికోసమే మనం మానవ జన్మ ఎత్తాం అన్నాడు. రాజు ఈ సమాధానాలకు పరమానందం చెందాడు. ఆయన మహర్షికి నమస్కరించి తన భవనానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలా thank you friends.